ఒక గ్రామంలో ఒక రైతు తన పొలంలో పని చేయడానికి ఎద్దుని పెంచుకున్నాడు. ఆ ఎద్దు చాలా బలంగా ఉండేది. రోజు పొలంలో పనులు చేసేది. ఒకరోజు ఆ ఎద్దు కొంత అలసిపోయి కాస్త విశ్రాంతి తీసుకోవాలని అనుకుంది. అయితే పక్కనే ఉన్న ఓ కోతి ఎద్దును చూస్తూ సరదాగా మాట్లాడుతుంది. కోతి అంది, ఏమ్రా ఎద్దు, నువ్వు రోజు కష్టపడతావు, కానీ నీకేం ప్రయోజనం? మీ రైతు నీకు రోజు తిండి పెడతాడు, కానీ నిజమైన ఆనందం మాత్రం మాకే ఉంది. మేము ఏ పని చెయ్యం, చెట్ల మీద ఊగుతూ ఆడుతూ పండ్లు తింటూ మజా చేస్తాం. కానీ నువ్వు మాత్రం పొలంలో దున్నుతావు, భారంగా కష్టపడతావు అంది. ఎద్దు అంది, నిజమే, కానీ నేను కష్టపడటం వల్ల నా యజమానికి మేలు జరుగుతుంది. అతను నాకు ఆహారం ఇస్తాడు, నన్ను ప్రేమతో చూసుకుంటాడు. కష్టపడటంలో ఆనందం ఉంది. కోతి నవ్వింది. ఇదిగో చూడు, నా జీవితంలో కష్టం లేదు, ఆటలే ఉన్నాయి అని చెప్పి చెట్టు మీదకి ఎగిరిపోయింది. ఒకరోజు ఆ రైతు కొత్త ఎద్దుని తెచ్చాడు. పాత ఎద్దు విశ్రాంతిగా ఉండేలా చేశాడు. కానీ అదే రోజు కోతి ఒక వేటగాడి వలలో చిక్కుకుంది. ఎద్దు దానిని గమనించి, కష్టపడి పని చేసేవాడు ఎప్పుడు ఆదరణ పొందుతాడు, కానీ అలసత్వం, సులభమైన మార్గాలంటే ఆసక్తి చూపే వాళ్ళు సమస్యలో పడతాడు అని చెప్పింది. కోతి ఎంత ప్రయత్నించినా బయటకు రావడం సాధ్యం కాలేదు. భయంతో ఎద్దును చూస్తూ విలవిలలాడింది. ఎద్దు దాన్ని గమనించింది. అది వెంటనే తన బలం ఉపయోగించి కోతిని సహాయపడాలని నిర్ణయించుకుంది. ఎద్దు జాగ్రత్తగా ముందుకు వెళ్ళి తన కొమ్ములతో బోనును తోసింది. బోను కదలడం మొదలైంది, కానీ తాళం ఇంకా తెరవలేదు. ఇంతలో రైతు కూడా అక్కడికి చేరుకున్నాడు. అతను పరిస్థితిని అర్థం చేసుకొని వేటగాడిని నిలదీశాడు. ప్రతి జీవికి జీవించే హక్కు ఉంది అని అన్నాడు. రైతు బోను తాళాన్ని తెరిచాడు. కోతి బయటకు వచ్చింది. కోతి చాలా సంతోషంగా ఎద్దును చూసి, నిజమైన మిత్రులు ఇలానే సహాయం చేస్తారు అని చెప్పింది. ఆ రోజు నుంచి కోతి ఎద్దును చూసి గౌరవించసాగింది. అది ఆటపాటలకే కాకుండా అవసరమైనప్పుడు సహాయపడటాన్ని కూడా నేర్పించింది.